సార్ మాది నెల్లూరు జిల్లా వింజమూరు మండలం రాగిపాడు గ్రామం. ఎక్కడా లేదు సార్ మాకు. ఇక్కడ మన ఈ జగన్ ఇన్ని జిల్లాలు ఉండి 13 జిల్లాలు ఉన్నాయి. 13 జిల్లాల్లో ఎక్కడ ఈ సరుకు సామానం అన్నది పెట్టకుండా ఈ రాగిపాడుకు ఒకటే పెట్టారు. మేము పొదుపులో ఉంటే పొదుపులో ఏదన్నా వచ్చినాయి అనుకో, జగన్ వేసినాయి అనుకో, అవి లోన్ రావని అంటున్నారు, పొదుపు ఇవ్వమంటున్నారు, వచ్చే రానికోకుండా చేస్తామంటున్నారు. ఈ సామానం తీసుకుంటేనే ఇస్తామంటున్నారు సార్. మాకు భలే కష్టంగా ఉంది. అవి తీసుకోపోతే మీరు పొదుపులో నుంచి మీకు ఏం వచ్చి రాని కూడా రానికుండా చేస్తామని అంటున్నారు. సంతకాలు పెట్టామంటున్నారు. మాకేం రానివ్వమంటున్నారు సార్. మళ్ళీ టార్చర్ పెడుతున్నారు. ఆ రోజు మాకు జీరో రోజు సామానం తీసుకోవాలి, మీకు అవి తీసుకోవాలి, ఇవి తీసుకోవాలి మాకు చెప్పాల. మాకు వద్దు అసలు, పొదుపు కూడా వద్దు, మాకు అసలు అవసరం అలా. ఇవన్నీ టార్చర్ పెడితే మాకు పొదుపు కూడా అవసరంలా. మేము పొదుపు తీసుకునే కట్టుకోకుండా ఏమనుకుంటలేదుగా, వడ్డీతో సకలా కట్టేసేసేస్తున్నాము. మాకు ఈ టార్చర్ ఎందుకు కాదు, మాకు అంత అవసరం లేదు, మమ్మల్ని టార్చర్ పెట్టొద్దు. అది సార్ మేము కోరుకునేది. మాకు అవసరం లే. అవి డేటీ పోయిన ఇస్తున్నారు, మాకు ఆ డేటీ పోయిన తెచ్చుకొని మేము ఏం చేసుకోము? 4 రోజులు బతికే వాళ్ళం 10 రోజులకే చావమంటారా? మాకు అవన్నీ అవసరం లేదు. మాకు అసలు ఆ సామానమే అవసరం లేదు. మళ్ళీ మమ్మల్ని తీసుకోమని ఒకటే టార్చర్ పెడుతున్నారు. మేము ఏడ తీసుకునేమి? ఆ రోజు పొదుపు కట్టే ఏమో కదుపు కట్టించుకుంటున్నారుగా బాగానే. మాకు అవన్నీ అవసరం లే. మాకు ఏదన్నా మాకు ఈ పద్దాకి ఈ దేవతంటే మీరు పొదుపులో రమ్మంటున్నారు, పొదుపులో తీసుకోపోతే ఎట్టాగా మీకు వచ్చే రాని అని చెప్పి ఒకటే టార్చర్ అయిపోయింది సార్ మాది. అది.